అతిథులుగా పాలు పంచుకుంటున్నటువంటి శాసనమండలి మాజీ సభ్యులు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నేత ఆదిరెడ్డి అప్పారావు గారు, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షులు నాగేంద్ర గారు, వేదిక మీద ఉన్నటువంటి యావన్ మంది దళిత సోదరులకి, ముఖ్యంగా ఈనాటి ఈ కార్యక్రమానికి ప్రధాన ఆకర్షణ మనందరం కూడా, మన జిల్లా వాసులందరం కూడా, ఆ మాటకొస్తే రాష్ట్రం అంతా కూడా సగర్వంగా తలెత్తుకుని మా అందరి ఆత్మీయుడైనటువంటి వ్యక్తికి ఇవాళ మామూలు కార్పొరేషన్ కాదు, కార్పొరేషన్లు చాలా ఉంటాయి, కానీ ఒక రాజ్యాంగబద్ధమైనటువంటి అధికారం ఉన్నటువంటి కమిషన్ చైర్మన్గా ఇవాళ మనందరి మధ్య నిలబడినటువంటి శ్రీ జవహర్ గారికి, వారి సతీమణి గారికి, ముందు కూర్చున్నటువంటి యాభై మంది దళిత సోదరులకి, ఇతర నాయకులందరికీ కూడా నమస్సుమాంజలి తెలియజేస్తా ఉన్నాను. మొట్టమొదటి ఒక పాయింట్ చెప్పాలి. జవహర్ అంటే అర్థం ఏంటనేది గతంలో జవహర్లాల్ నెహ్రూ గారు పేరు విన్నప్పుడు ఒకసారి నేను చూశాను. జవహర్ అంటే ఒక ఆభరణం, ఒక రత్నం. ఇవాళ దళితుల్లో ఒక ఆభరణం లాంటి, ఒక రత్నం లాంటి వ్యక్తి కెఎస్ జవహర్ గారు అనేటువంటి మాటని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. కమిషన్ చైర్మన్గా ఆ పదవి ఆయనకి పెద్దది కాదు, కానీ ఆ పదవికి ఆయన ఒక ఆభరణం అనేటువంటి మాటను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నిజానికి జవహర్ గారితో నాకున్న పరిచయం ఒక సంవత్సరం సంవత్సరంన్నర క్రితం నుంచే. అంతకుముందు వేరు వేరు రాజకీయ పక్షాల్లో ఉండడం వల్ల అంతగా కలిసిమెలిసి తిరగలేదు. కానీ వారితోటి పరిచయం అయిన దగ్గర నుంచి నేను చూసింది ఏంటంటే ఒక్కటే, నిజాయితీకి నిలువెత్తు నిదర్శనం జవహర్ గారు. నికార్సైనటువంటి తెలుగుదేశం పార్టీ వాది, ముఖ్యంగా తనకు సంబంధించినటువంటి కులాల వారు మాత్రమే కాకుండా మొత్తం సమాజంలో అట్టడుగు వర్గాల వారు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా సమున్నత స్థానం కల్పించాలనేటువంటి ఆలోచనతోటి రాజకీయాల్లోకి వచ్చిన వ్యక్తి జవహర్ గారు అనేటువంటి మాటని ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. ఇవాళ ఈ సభ చూస్తూ ఉంటే అది జవహర్ గారికి మాత్రమే సాధ్యమైంది. ఎస్సీ ఉపకులాలన్నిటినీ అనుకున్నటువంటి నాయకులందరికీ కూడా ఇవాళ ఏ రకమైనటువంటి తరతమ భేదాలు లేకుండా మా వ్యక్తి, మా అందరిలో వ్యక్తి, మా మనిషి ఒక అత్యున్నతమైనటువంటి కమిషన్కి చైర్మన్ అయ్యాడనేటువంటి ఆలోచనతోటి ఇతరత్ర విభేదాలన్నింటినీ పక్కన పెట్టి అందరూ కలిసి సమైక్యంగా ఒక వేదిక మీదకి వచ్చి చేస్తున్నటువంటి ఈ అభినందన సభ సమకాలీన రాజకీయాల్లో ఒక చరిత్ర అనేటువంటి మాటను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇదే విధానాన్ని రేపొద్దున ఆయన నాయకత్వంలో కొనసాగిస్తారు. ఇవాళ కమిషన్ అంటే ఏంటి, కార్పొరేషన్ అంటే ఏంటి అనుకోవచ్చు మనం. కమిషన్ అంటే ఎక్కడైనా ఏ చిన్న ఇబ్బంది అయినా సరే ఎస్సీ కులాలకి చెందిన వారికి వస్తే దాంట్లో అవసరమైతే కలెక్టర్ని, ఎస్పీని కూడా పిలిచేటువంటి అధికారం ఈ చైర్మన్ గారికి ఉంటుందనేటువంటి మాటని నేను తెలియజేస్తా ఉన్నాను. ఆయన ఎవరినన్నా వచ్చి సమాధానం చెప్పండి, ఎందుకు జరిగింది ఇది అనేటువంటి అడిగే అర్హత కార్పొరేషన్ చైర్మన్కి ఉండదు, కమిషన్ చైర్మన్కి ఉంటుంది అనేటువంటి మాట. ఇది ఒక రాజ్యాంగబద్ధమైనటువంటి పదవి. మీ అందరికీ కూడా నేను మనం చేసేది ఒకటే, ఇవాళ మేమందరం కూడా నూటికి నూరు శాతం దళిత వర్గాల వారందరికీ కూడా సమున్నత న్యాయం జరగాలని ప్రయత్నం చేస్తా ఉన్నాం. అందులో ఎక్కడైనా ఏ రకమైన ఇబ్బంది ఉన్నా మనకి సరైనటువంటి వజ్రాయుధంలాగా జవహర్ గారు నిలబడతారనేటువంటి మాటను కూడా ఈ సందర్భంగా మనం చేస్తూ, ఆయనతో మాట్లాడితే ఆయన స్వతహాగా ఉపాధ్యాయుడు అవటం వల్ల చాలా మృదు స్వభావి, మంచిగా మాట్లాడతారు, విషయాల పట్ల సంపూర్ణమైనటువంటి అవగాహన ఉంది. వారి శ్రీమతి కూడా టీచర్ అనేటువంటి మాట చెప్పారు నాకు. అదేవిధంగా వారి తల్లిదండ్రులు.